డైరెక్ట్గా అడగండి. మీకు పూ మీరు అసలు ఎలా కావాలి, మీకు ఏ వివరాలు కావాలి చెప్తే దాన్ని బట్టి నేను రాసేసి మీకు అందజేస్తాను.
ఏం కావాలి నీకు? అది ఏమన్నా ఉన్నారా? ఎవరున్నారు నీకు? ఎవరు లేరు. మా నాన్న లేరు. అక్కడ ఎవరైనా తెలుసుకున్నారా? ఆ ఏరియాలో
హైదరాబాద్
పాల్గొడతారు కూడా చెప్పింది కదా, పాల్గొడ పక్కన మీ అమ్మ నాన్న చేస్తాం, ఓకేనా? బాగా చెప్తున్నారు కదా నాకు. మరి అలాగే
ఒకటి చెప్పండి పోనీ.
బుధవారం ఆదివారం చికెనా
నేను మీ మెయిల్ అడ్రస్ ఇస్తే నేను ఇప్పుడు కూర్చుని మా
అంటే ఒక మూడు మాట్లాడితే బాగుంటుంది. మూమెంట్ ఒకటి స్టార్ట్ చేశారండి కార్యక్రమం, ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాంలో భాగంగా అన్నిటికి విజిట్ చేసి మేము ఇటువంటి స్కూల్స్ కానీ ఆర్ఫన్ స్కూల్స్కి హాస్టల్స్ విజిట్ చేసి అటువంటి వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క వివరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత దీన్ని ఆ ప్రాసెస్ చేయడం స్టార్ట్ చేయమని చెప్పేసి మాకు పైన ఇన్స్ట్రక్షన్ మేడం.
వచ్చి మా మాల దగ్గర పారిపోతుంటే చైనా పెట్టుకొని
ఎవరు శైలి అని మీ అమ్మ కూడా తెలియదు ఎక్కడ ఉన్నావు నువ్వు? మీ అమ్మ ఎంత ఉంటుంది?
అమ్మ మా నాన్నతో మా నాన్న తాగుతాడు. అమలాపాలెం డబ్బాలు ఏరుకుంటారు డబ్బాలు ఏరుకుంటారు.
ఏం చేస్తాడు మీ నాన్న? ఏం చేస్తాడు? డబ్బాలు ఎదుర్కొంటారా? ప్లేస్ చూపించగలవా? తీసుకెళ్తే
చూపి చూపించాను
ఏరియా చూపిస్తావా? మా వాళ్ళని పంపిస్తాను, మన వాళ్ళని పంపిస్తాను.
చూపించు
చూపిస్తావా ప్లేస్? చూపించగలవా కదా ప్లేస్? ఎంతకంది వచ్చింది మేడం ఇది?
వచ్చి వన్ ఇయర్ పైన అయిందండి. చెప్తాను. వాళ్ళ ఆర్డర్లో ఏం చేయదన్నా ఆ డీసీపీయూ స్టాఫ్ని ఇచ్చి మీ అలాంగ్ విత్ your staff వెళ్తే it will be success.
చదివించలేని నిన్ను చూడలేని నిన్నే పనిలో పెట్టుకు బతికే వాళ్ళు అయితే అలా హ్యాండ్ ఓవర్ చేయం తల్లిదండ్రులు కూడా. అర్థమైందా? మిమ్మల్ని బాగా చదివించడానికే ఉన్నాం మేము, గవర్నమెంట్ అనేది మిమ్మల్ని పని చేసి ఉంటారు కదా అక్కడ. అర్థమైందా నీకు? వాళ్ళు చదువు చెప్పిస్తారని మీ బాబు ఏం చెప్పిస్తారని చెప్పేశాడు, తాగేసి పడిపోతాడు.
అసలు అతను తాగేసి పడిపోతాడు.
మామూలుగా చూడడానికి రమ్మందాం, సో నీకు చూడాలనిపిస్తుంది చూడడానికి రమ్మందాం, నెలకోసారి పదిహేను రమ్మందాం, వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటాం. ఓకే, ఎలా బాగుంది చాలా చదువుకుంటా అక్కడ?
చదివి.
వెరీ గుడ్, నీకు చేస్తాను, నేను నేను పంపిస్తాను. ఓకే, నీకు చేద్దాం. ఎవరున్నారు? అమ్మ, అత్తమ్మ, అన్న, అత్తమ్మ ఉన్నారా?
ఉన్నారు కానీ రారు సార్.
అమ్మమ్మ
అమ్మ లేదు సార్.
అంటే సార్ అడిగేది నిన్ను, ఒకవేళ అక్కడికి తీసుకెళ్తే ఐడెంటిఫై
నువ్వు ఈ హాస్టల్లో ఉన్నట్టు వాళ్ళకి తెలుసా?
తెలుసు, తెలీదు మేడం.
చేస్తావా?
తెలీదు. నువ్వు
కనీసం మీ మీరున్న ఏరియా నువ్వు చెప్పగలవా? మీరున్న ఇల్లు ఏరియా చూపించగలవా?
చూపిస్తా సార్, చూపిస్తా సార్.
చూపిస్తావా? అక్కడ ఎవరో నిన్ను తీసుకుంటారా?
అక్కడ ఓనర్ తెలుసు సార్. ఆ ఓనర్కి మా నాన్న ఫోన్ చేస్తాడు సార్, ఏదో ఒక నెంబర్ ప్రకారం అని చేస్తాడు. అక్కడి నుంచి ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా అని చెప్తాడు. తర్వాత ఫోన్ నెంబర్ మార్చేస్తాడు సార్.
అది కాదమ్మా, ఇప్పుడు నేను విజయవాడ తీసుకెళ్ళి
సరే మీ నాన్న తీసుకు మీ నాన్నకి నువ్వు తీసుకెళ్ళిన వేస్ట్ ఆడు, అంతే కదా ఉద్దేశం.
అంతే సార్.
ఆ చూడ్డు అవునా? నిన్ను ఏదైనా ఉంటే ఆడు ఇంకా ఇప్పుడు పెద్దోడు కాబట్టి ఇంకా పనికి ఉపయోగించుకుంటాడు, అంతేనండి. ఇక్కడ చదువుకుంటే ఏం చదువుతున్నావు?
అంతే సార్,
బాగా చదువుకుంటున్నావా?
చదువుతున్నా సార్.
సరే చదువుకో, నేను చెప్తాను అడ్రస్ టేస్ట్ చేద్దాము. అసలు అన్న ఏదో ఎక్కడ నుంచి నేను వెరిఫై చేస్తానే, ఒకసారి తీసుకెళ్ళి వెళ్దాం, తీసుకెళ్ళి పట్టుకుందాం, ఓకేనా?
Okay sir.
వాడిని ఎక్కడన్నా పట్టుకుందాం, పట్టుకున్న తర్వాత అలా అప్పుడు ఆలోచిద్దాం నేను హ్యాండ్ ఓవర్ చేయగలవా లేదా అనేది ఆడ చూద్దాం. ఓకే, అంతే కదా నీకు కావాల్సింది. ఇంకేం కావాలి?
అంతే సార్.
ఇంకేం కావాలి నీకు?
కాబట్టి ఏమైనా గవర్నమెంట్ నుంచి సార్ నుంచి మేడం దగ్గర నుంచి ఏమైనా హెల్ప్ కావాలంటే నీ భవిష్యత్తుకి ఉపయోగపడేలాగే నువ్వు ఎక్కడున్నా సరే నేను చదివిస్తారు, చూసే వాళ్ళు ఉన్నారని కాకుండా వచ్చి చెప్తారు.
నేను మా మీ నాన్న దగ్గరికి వెళ్తాను అంటే హ్యాండ్ ఓవర్ చేస్తాం, వెళ్తావా?
అంతే సార్. అంతే సార్.
ఓకే, ఇక్కడ ఉండేలా బాగా చదువుకుని చేయాలి అంతే కదా, చేయమంటావా?
చేయండి సార్.
Okay, thank you. ఉన్నారా?
నువ్వు ఇక్కడ ఉన్నావని తెలుసా వాళ్ళకి?
తెలుసు సార్.
వచ్చారు వచ్చారా?
రాలేదు సార్.
ఎప్పుడు ఎంతకాలం వచ్చి నువ్వు?
ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలో ఒకసారి ఇంటికి వెళ్ళాను సార్. అంటే మా చెల్లి మా చెల్లి ఏడుస్తుందని ఒకసారి వెళ్ళాను సార్. వెళ్తున్నాము, మళ్ళీ మీ చెల్లి మీరు సరిగ్గా చూసుకోవట్లేదు, హాస్టల్ వేస్తారన్నారు సార్. కానీ నేను ఇంటికాడ ఉంచండి, మీరు ఎందుకు మళ్ళీ ఏడిపిస్తారంటే మళ్ళీ నేను హాస్పిటల్ చేర్చేస్తాను. మా అన్నయ్య అన్నారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళిపోరా హాస్టల్కి. సరే, రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలో వెళ్తే రెండు వేల ఇరవై రెండు వచ్చేసి అక్కడికి వచ్చేసి
నేను వాళ్ళు ఒక హాస్టల్ వేసారు చిన్నప్పుడు. అక్కడ ఉన్న ఉన్నప్పుడు బాగా చదువుకొని వేరే హాస్టల్ హైదరాబాద్ వేసారు. అక్కడ అక్కడ వీళ్ళు ఏదో నా ఫ్రెండ్స్ ఏదో పారిపోయారు, నా అకౌంట్ తెచ్చారు. నా అకౌంట్ ఏదో డాక్యుమెంట్ చేయకుండా ఇక్కడ వేసేసారు.
ఇంకేం కావాలి నీకు? అది మీ అమ్మ నాన్న ఉన్నారా?
లేదు సార్.
ఏమయ్యారు?
చాలా ఉన్నాయి. ఎటేపమ్మా తిమ్మాపురం
ఎవరున్నారు నీకు? పట్టుకోవాలి ఆన్లైన్.
మా ఊరు హైదరాబాద్.
హైదరాబాద్. ఇక్కడ హైదరాబాద్ అడ్రస్ ఉందా? తెలుసా నీకు?
తెలుసు.
అమ్మ నాన్న ఉన్నారా?
లేదు సార్, మా అమ్మ నాన్న మమ్మల్ని వద్దనుకొని పారిపోయారు సార్.
ఎవరు నిన్ను? ఇంకెవరు?
నన్ను మా అన్నయ్య.
మీ అన్నయ్య ఎక్కడున్నాడు?
మా అన్నయ్య గుంటూరులో ఉన్నాడు.
చదువుకుంటున్నాడా?
లేదు సార్, మామూలుగా పనులు కాదు పనులు కాదు పని చేస్తాను.
పని చేస్తున్నాడు సార్.
మీ అమ్మ నాన్న వదిలేసి వెళ్ళిపోయారా?
అవును సార్.
వాళ్ళ కాడంటే ఇప్పుడు వాళ్ళు ఇష్టం లేకుండా చేపిస్తున్నారా లేకపోతే ఎలాగా?
ఎంత వయసు మేము పెద్ద
మామూలుగా మా అమ్మ ఫస్ట్ తెలిసిన వాళ్ళు వాళ్ళ కాడ ఉండి పని చేపించుకుంటారు.
ఇప్పుడు నువ్వు నువ్వు మీ అన్న దగ్గరికి వెళ్తావా? వెళ్ళిపోతావా?
వెళ్తే
చదువు చదువు చదువుకోవా చదువుకోవా?
చదువు.
ఎక్కడ చదువుతారు నేను అక్కడికి వెళ్తే?
అక్కడ ఎవరు చదువుతాను నిన్ను? అర్థమైందా? నిన్ను ఇక్కడ మీ అన్న నీకు వచ్చి ఏర్పాటు చేయనా నెలకోసారి? మీ అన్న నేను ఎప్పుడు ఈ మధ్య రాలేదు అసలు?
ఎప్పుడు రాలేదు.
ఎవరు వచ్చాడు?
అసలు నేను ఇక్కడ ఉన్నానని తెలుసు.
మీ అన్నయ్యకి
గుంటూరులో దొరుకుతుందని చెప్పా, పనికి వచ్చిందని చెప్పా. మరి
అంటే పారిపోయింది మా పనులు చూపి
మళ్ళీ వెనక్కి తీసుకొస్తా వెళ్ళి ఆడదాకా వెళ్ళాక
చూపి
అదే
నీకోసం పరిగెట్టుకో కానిస్టేబుల్ హెచ్డిఎస్ వాళ్ళు అంతా వస్తారా. మళ్ళీ నువ్వు అక్కడ అక్కడ చూపించిన ఇది అది అటు ఇటు తీసుకొచ్చావు అనుకో, మా పని వేస్ట్ మీ పని వేస్ట్. ప్లేస్ గుర్తుపట్టగలవా? గుర్తుందా నీకు?
ఏరియా తెలుసా నీకు?
ఏ ఏరియా అది గుంటూరులో?
ఏరియా కొబ్బరికాయ సాంబార్ కాలనీ అని.
కొబ్బరికాయ సాంబార్ కాలనా? అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళరా ఆ ఏరియాలో?
ఎటు సైడ్?
చూపించగలవా ప్లేస్? వాళ్ళే చెప్పు, చెప్తే తెలిసిందే, తెలియదా తెలియదని చెప్తుంది.
నిన్ను తీసుకెళ్తే అక్కడ విజయవాడలో ఏ సందు ఎక్కడ ఏంటి అనేది చూపించగలవా? ఎలా తెలుసు చెప్పు. ఎక్కడ
ఏడకో ఎలా గుర్తుపట్టగలవు?
మేము అనరమ్మా.
ఎవరున్నారు? మీ నాన్న ఉన్నారా? మీ నాన్న ఉన్నారా? ఉన్నారా లేదా? మీ అమ్మ ఉందా? ఎందుకు ఎందుకు వదిలేశారు? పారిపోయావా? ఎందుకని? బాగా చదువుకుంటా అట్లయితే ఉంటావా? చదువుకుంటా బాగా?
మదర్ ఉందండి అబ్బాయి.
నీ నీదెవరు? నీకు తెలిసిండు?
దగ్గర.
మీ అమ్మ ఉన్నారు అక్కడ? వస్తున్నారు చూడడానికి నిన్ను?
నువ్వు ఉన్నావని తెలుసా వాళ్ళకి ఇక్కడ?
మీకు ఎలాగ చెప్పారు మేడం?
మీ నాన్నకి తెలుసా నువ్వు ఇక్కడ ఉన్నావని?
నీ పేరేంటి?
తెలీదా? వెళ్తావా ఇంటికి?
మేము ఏం చేస్తుంది చెప్పరా? మేము ఏం చేస్తుంది?
ఏ లోపల ఉందో జైల్లోనా?
హోమ్ లో పెట్టారు. ఇంకా ఉన్నారు సంతానం వీడికి ఇంత ఇంత ఇంత
ఇంకేంది? ఇంకా వద్దు, ఈడే ఈడి గురించి ఎందుకు ఈడ అవసరం లేదు మనకి. బిస్కెట్ చాక్లెట్ అంటే తెస్తాను. ఇగో మంచి కంపెనీ బిస్కెట్ చాక్లెట్స్.
Oreo biscuits.
ఎంత ఉన్నారు మొత్తం?
రా, మన మాట విన్న పిల్లలు ఇందాక లిస్ట్ రాసాను అని చెప్పాను కదా, చెప్పనా? సిఐ గారు చూసుకోండి. లిస్ట్ ఇమ్మంటే ఇస్తాను నేను. అది కూడా చెప్పాను ఆయన.
చేపలు పట్టుకోవడానికి వెళ్తారా? ఎక్కడ ఉంటారు మార్కెట్లో మీరు?
ఏ మాట ఎంతలా తెలియదురా?
బస్ స్టాండ్ దగ్గర ఉంటుందా?
సరే ముదురు ముదురులు ఉంటారు
ఇమ్మంటారా?
ఇక్కడ బాగా చదువుకుంటే ఏం పర్లేదు, తర్వాత మీ పిల్లల్ని అమ్మాయి నాన్న తీసుకొచ్చి పరిచయం చేసి చేస్తాం, ఓకేనా? బాగా చూస్తున్నారు కదా నాకు.
నాన్న పేరు?
మరి అలాగే మళ్ళీ మేడం గారు చూస్తారంటే అలాగే చూస్తారు. మేడం గారికి అలాంటి అడుగుతుంది నువ్వు
నాన్న పేరు?
బాగా చూస్తున్నారా?
ఏం
ఓకే, ఏం
ఒరే, నీకోసం ఇప్పుడే తెలుసుకుంటాను
చేశారు భోజనం? ఏం
పెడతారు నీకు?
నేను, ఓకేనా?
స్పెషల్?
బా
మీరేనయ్యారా చికెన్ తిన్నారు
చికెన్ పెడతారు డైలీ?
ఈ రోజు చికెన్ రోజు ఏం తింటారో చెప్పాలి.
ఈరోజు? ఈరోజు బ- బుధవారం కదా సార్. బుధవారం, ఆదివారం
బుధవారం ఆదివారం చికెనా?
సరే, మంగళవారము ఆదివారం చికెన్.
బుధవారం కదా ఈరోజు.
బుధవారం ఒక్కడేనా?
ఈరోజు మంగళవారం.
ఆహా.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothuru jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.